దేవి లక్ష్మి దేవి ఓయమ్మ ఓ చెలి దేవి లక్ష్మి దేవి ఓయమ్మ దేవిలోనే దేవి లక్ష్మి దేవి ఓయమ్మ.
లక్ష్మీ దేవి ఓయమ్మా.
ఓ చెలి
అమ్మా మహాతల్లిని అడిగాను, అమ్మా నీ పేరేమిటమ్మా, నీవెవరని అడిగాను. ఆమె అంటున్నది దేవినే, ఆది దేవుని భార్యనే, దేవదేవుడైన ఆ గరుడాద్రిలో వెలసిన ఆదిదేవుని భార్యనే, లక్ష్మీ నరసింహస్వామి భార్యనే, నా పేరు ఆదిలక్ష్మీదేవి అంటున్నది అమ్మగారు.
అవునే సుఖీ బావ చల్లగా వద్దలవే చెలి కలికినే చిలుకల కొలికినే ఓయమ్మ కలికినే చిలుకల కొలికినే దేవి లక్ష్మి దేవి ఓయమ్మ.
పదివేల వందనములమ్మా. అమ్మా ఇంకా
ఓ చెలి
అంటే కలికినే చిలుకల కొలికినే మధురంపు మొలకనే స్వామివారికి రామచిలుకు లాంటి దాన్నే చక్కనైన భార్యనే, నా పేరు ఆదిలక్ష్మీదేవి అంటున్నది అమ్మగారు.
అవునే చెలి కానీ గరుడాచలం అంటున్నారే, శ్రీ శ్రీ లక్ష్మీనరసింహస్వామి అంటున్నారు, ఆదిలక్ష్మీదేవి అంటున్నారే.
అమ్మా సరే గాని మీ పట్టణము, మీ భర్త పేరు, నీ పేరు అది. అయితే ఇక్కడికి వచ్చిన కారణం ఏమమ్మా?
చూడవే, నా స్వామి వేసినటువంటి ఈ ఉద్యానవనంలోకి వెళ్ళాలని చాలా ఆశగా ఉన్నదే.
ఆహా, అబ్బా, వనానికి పోవాలా?
అవునే.
అమ్మగారు నాకు కూడా చాలా రోజుల నుంచి వనానికి పోవాలని మనసులో ఒక కోరిక ఉన్నదమ్మా.
అవునా?
పోదామమ్మా, పోదా పోదా పోదా.
సరే వెళదాం పదవే. చెలి, ఈ వనములో పుష్పాలు ఎలా వాడి చూస్తున్నాయో చూస్తున్నావంటే
వనం
వాడిన పూలే వికసించనే, వాడిన పూలే వికసించనే, చల వీడి హృదయాలు పులకించెనే వాడిన పూలే వేయి రేకులు విరిసింది జలజం తీయటే నీయ పొసగింది భ్రమరం లోకమే ఒక ఉద్యానవనము మోడులేటి గమన లేదు
వాడిన పూలే
జీవితాలకు నేడే వసంతం చెదరిపోవని ప్రేమానురాగం ఆలపించిన ఆనంద గీతం పాట మధురం మధురం.
వాడిన పూలే.